Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు, అలాగే నిన్న లాస్ట్లో అంగళ్ళు ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల బాక్సులు ఈ నాటికాయలు చూసుకుంటే ఈరోజు క్వాలిటీలు మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకోవడం జరిగింది. Three hundred rupees to four fifty rupees first క్వాలిటీలు. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకున్నా కూడా మనకి రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే తీసుకున్నారు నాసిక్లో ఈ నాటికాయలు అనేది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే తీసుకున్నారు. Hundred rupees to two hundred rupees third quality. ఇక నాసిక్లో ఈరోజు టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక అంగళ్ళు ములకలచెరువు చూసుకుంటే లాస్ట్లో ఫస్ట్ ములకలచెరువు చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేటు, నాలుగు వందల ముప్పై పడ్డాయి, నాలుగు వందలు కూడా పడ్డాయి, నాలుగు వందల పైన చాలా ఐటాలు పడ్డాయంట. క్వాలిటీ నెంబర్ వన్ ఉంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల లోపల అయితే సూ చాలా ఐటాలు, ఒక నలభై యాభై ఐటాలు అయితే పడడం జరిగింది. క్వాలిటీ ఉంటే మూడు వందల యాభై నాలుగు వందల లోపల ఎక్కువ. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు కూడా ఏమాత్రం తగ్గలేదు. నూట యాభై రూపాయల నుంచి కానీ నూట యాభై లోపలికి అయితే కింద అయితే ఏం లేవు, నూట యాభై పైన ఉన్నాయంటే మొలకల చెరువులో. ఇక అంగళ్ళ విషయం కూడా అంతే. టాప్ రేట్లు అయితే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది, కానీ చిన్న చిన్న ఐటాలు అక్కడక్కడ అక్కడ కూడా ఫస్ట్లో మార్కెట్ క్వాలిటీ ఉంటే నెంబర్ వన్ ఐటాలు ఉంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు పడడం జరిగింది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి కొంచెం క్వాలిటీ తగ్గింది. ఇక్కడ కూడా మూడు వందల ముప్పై నుంచి మూడు వందల డెబ్బై మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే చాలా ఐటాలు పడ్డాయి. లాస్ట్లో నాలుగు వందలు టాప్ రేటు, ఫస్ట్లో వచ్చి ఐదు నాలుగు డెబ్బై ఐదు వందలు టాప్ రేట్లు అయితే పడడం జరిగింది అంగల్ మార్కెట్లో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.